తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకోవడంపై ప్రముఖ సినీ నిర్మాత bandla ganesh స్పందించారు. రేపటి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి ఎల్బీ స్టేడియంలో జరుగుతున్న ఏర్పాట్లను బుధవారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటు తన కల అని అన్నారు. తాను చెప్పినట్టుగా జరుగుతున్నందుకు తనకు ఆనందంగా ఉందన్నారు. ప్రమాణ స్వీకారోత్సవం 7వ తేదీన అని చెప్పడంతో తాను సంతోషించానన్నారు. టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పార్టీని నడిపిన విధానం బాగుందన్నారు. రేవంత్ రెడ్డి డిసెంబర్ 9వ తేదీన సీఎంగా ప్రమాణం చేస్తారని తాను గతంలోనే చెప్పానని, కానీ 2 రోజుల ముందే రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారని, తాను ఈ రోజు రాత్రి ఎల్బీ స్టేడియంలోనే ఉండిపోతానని bandla ganesh పేర్కొన్నారు. ఈ రోజు రాత్రి ఎల్బీ స్టేడియంలోనే నిద్రపోతానని పేర్కొన్న bandla ganesh రేవంత్ రెడ్డి సీఎం కావడం పట్ల రాష్ట్రంలోని చాలా మంది సంతోషంగా ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి రేవంత్ రెడ్డి చాలా కష్టపడ్డారని, కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుతో తెలంగాణ ప్రజలకు మంచి రోజులు వచ్చాయని తెలిపారు. తనకు ఎలాంటి పదవి అక్కర్లేదని పేర్కొన్న ఆయన కేవలం తాను పార్టీ కోసం పనిచేశానని స్పష్టం చేశారు. bandla ganesh గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి నానా హంగామా చేసి ఆ తర్వాత నాకు రాజకీయాలు వద్దు మహాప్రభు అంటూ రాజకీయాల నుంచి పక్కకు జరిగారు. అప్పట్లో ఆయన కాంగ్రెస్ గెలవకుంటే 7 o'clock బ్లేడ్తో గొంతు కోసుకుంటానని చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆ తర్వాత రాజకీయాల్లో సైలెంట్గా ఉంటున్న ఆయన ఇటీవల సీఎం కేసీఆర్ను పొగుడుతూ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్న వేళ సంచలన పోస్టులు పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకే మళ్లీ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి సంచలన ట్వీట్లు చేయడంతో bandla ganesh మళ్లీ కాంగ్రెస్ పార్టీలోకి రీఎంట్రీ ఇచ్చారని అందరూ గ్రహించారు. తెలంగాణ సీఎల్పీ నేత భట్టి విక్రమార్క చేసిన పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో పాల్గొని సంఘీభావం ప్రకటించారు. ఆ తర్వాత ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో తుఫాను రాబోతుందని, ఈ తుఫాను ఇప్పటికే కర్ణాటకలో స్టార్ట్ అయిందని, తర్వాత తెలంగాణను కొట్టుకొని ఢిల్లీ దాకా వెళుతుందని bandla ganesh పేర్కొన్నారు. ఢిల్లీలోనూ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పుకొచ్చారు. భట్టి విక్రమార్క వంటి నాయకుడికి మద్దతు తెలపడం తన అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్న bandla ganesh ఈసారి ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కప్ కొడుతుందని అన్నారు. టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటవుతుందని అప్పట్లోనే ప్రకటించి సంచలనం సృష్టించారు. మొత్తానికి సంచలనాల bandla ganesh ఇప్పుడు టాక్ ఆఫ్ the డేగా మారారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.